Hi friends, welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. కాకరకాయ కారపొడి ఎలా చేసుకోవడో చూద్దాం రండి. మరి లేట్ ఎందుకు? ముందుగా 4 కాకరకాయలు అయితే తీసుకుంటున్నా. మీరు రెండైనా తీసుకోరి, మూడైనా తీసుకోవచ్చు. నేను 4 తీసుకుంటున్నా. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక అందులో మనం కట్ చేసి ఉంచుకున్న కాకరకాయలు వేసుకొని వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా గోలినాయో. సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవి కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి మొత్తం తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా గోలినాయో. నూనె ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంచుకొని శనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, మినపప్పు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసి వాటిని కాస్త గోలనివ్వాలి. ఇప్పుడు అవి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. అవి కాస్త గోలిన తర్వాత చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అది కాస్త వేడైనాక వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కళ్యామాకు వేసుకొని వేయించుకోవాలి. పొడి పొడిగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీలోకి మనం పప్పు దినుసులు వేయించుకున్నాం కదా, అవి అందులో వేసుకుందాం. ధనియాలు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, చింతపండు వేసుకోవాలి. వేసుకొని అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అంతా పొడి పొడి అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న కళ్యామాకు వేసుకోవాలి. వేయించి ఉంచుకున్న కాకరకాయలు వేసుకోవాలి. వేసుకొని 15-20 గల ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు అవి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా నేను వీడియోలో చూపించినట్టు గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని కళ్యామాకు వేసుకోవాలి. వేయించి ఉంచుకున్న కళ్యామాకు వేసుకోవాలి. చూడండి, టేస్టీకరమైన కాకరకాయ కారపొడి ఎంత బాగా వచ్చిందో. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి. మీరు ఈ వీడియో చూసి ట్రై చేయండి. కాకరకాయ కారపొడి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.